Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రధాన అంశాన్ని తీసుకొని మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మనకు సమీప భవిష్యత్తులో అంటే ఏప్రిల్ మే నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు దేశవ్యాప్తంగా జరగబోతున్నాయి. అందులో మన రాష్ట్రం కూడా ప్రత్యేకత సంతరించుకొని ఉంది. వివిధ రాష్ట్రాలలో పనితీరు, ప్రభుత్వాలు ఆ విషయాన్ని అలా పక్కన పెడితే మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి కేవలం ఇక్కడ ప్రభుత్వము అనేది కొలువుదీరి ప్రభుత్వం భరోసా ప్రభుత్వానికి ప్రజలు తిరస్కరించి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. తక్షణమే ఇక్కడ ముందుగా వాళ్ళ ముందున్నటువంటి అనేక ప్రధాన సమస్య, ప్రధాన బాధ్యతలలో వాళ్ళు ప్రకటించినటువంటి హామీలు ఒక పక్క నెరవేర్చుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. మరోపక్క ఇటు శరవేగంగా అంటే ఖచ్చితంగా మనకు పార్లమెంట్ ఎన్నికలు షెడ్యూల్ ఇంకా రిలీజ్ కాకుండా ఖచ్చితంగా జరగవలసింది, మనకు నోటిఫికేషన్ రావాల్సింది ఏప్రిల్ ఈ ఫిబ్రవరి మార్చిలో రావాల్సి ఉంటుంది. సకాలంలోనే జరగవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా చర్చ ఏంటంటే మనకు ఇప్పుడు ఇటు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్కి, ముఖ్యంగా మన తెలంగాణను చూసుకున్నట్టయితే బీఆర్ఎస్కి కూడా ఇక్కడ ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో మేము విజయం సాధించలేకపోయినాం. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా అత్యధిక సీట్లు గెలుచుకోవాలని వాళ్ళు నిశ్చయించుకొని సంకల్పించుకొని ఉంటారు. అదే రకంగా బీజేపీ కూడా గతంలో మేము 4 సీట్లు గెలుచుకున్నాము, ఈసారి ఇంకొక 10 సీట్లు గెలుచుకోవాలని వారి అగ్రనాయకత్వం కూడా ఒక అంచనాతో ఉన్నది. అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మంత్రివర్గం మీద కానీ రేవంత్ రెడ్డి గారి మీద కానీ ఖచ్చితంగా వాళ్ళు ఒక 10-12 సీట్లు గెలుచుకోవాలని వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ మనకి ఇక్కడ వచ్చినటువంటి ప్రధాన విషయం, చర్చనీయాంశం ఏంటంటే ఇప్పుడు లోకల్ బాడీస్ సర్పంచ్ల ఎన్నికలు అనేది ఈ నెల రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులకి పదవీకాలం ఈ నెల చివరికి ముగిస్తున్నది, జనవరి 24తో ముగిస్తున్నది. మరి అలాగే తదుపరిగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఎన్నికలు నిర్వహించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది సకాలంలో. మరి అనేక కార్పొరేషన్లకు, తెలంగాణలో ఉన్నటువంటి అనేక మున్సిపాలిటీలకు కానివ్వండి, మున్సిపల్ కార్పొరేషన్లకు కానివ్వండి, ఇంకా ఈ సంవత్సరం చివరి వరకు అవకాశాలు ఉంటాయి ఎన్నికలు నిర్వహించుకోవడానికి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఏంటంటే ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా కూడా ఈ లోకల్ బాడీస్, ఈ సర్పంచ్ ఎన్నికల విషయంలో కానీ మిగతా ఎన్నికల విషయంలో దృష్టి పెట్టలేదు. ముందుగా వాళ్ళు కేవలం పార్లమెంట్లో మా సత్తా చాటుకోవడానికి పార్లమెంట్ ఎన్నికల మీదనే అందరూ అన్ని పార్టీలు, అధికార విపక్షాలన్నీ కూడా దృష్టి పెట్టాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి దిగువ నాయకత్వం అంటే ఇప్పుడు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఇంచుమించుగా 85% మంది కూడా ఈ పార్టీలో గెలిచిన వాళ్ళు కానివ్వండి, లేదనుకుంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన వాళ్ళు కానివ్వండి, ఇంచుమించుగా వాళ్ళంతా కూడా భరోసా ప్రభుత్వానికి సపోర్ట్ చేసి భరోసా సభ్యులుగానే ఉన్నారు. కాబట్టి మరి ఇప్పుడు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్య, వాళ్ళ ముందు ఒక సమస్య వచ్చి పడ్డది. ఎందుకంటే ఇప్పుడు మేము పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ మారాలన్నా, పార్టీ మారితే రేపు రానున్న ఎన్నికల్లో మా పరిస్థితులు ఎలా ఉంటాయి? ఒక సర్పంచ్ స్థాయి క్యాడర్ వ్యక్తిని తీసుకున్నా, ఒక సర్పంచ్ని తీసుకున్నా ఒక అయోమయం. మేము బీఆర్ఎస్ ఉన్న సర్పంచ్ బీఆర్ఎస్ నుండి మారి కాంగ్రెస్లోకి రావాలన్నా, లేదా మరి ఎట్లా బీఆర్ఎస్లోనే ఉండాలన్నా? ఎందుకంటే అధికార పక్షం లోకల్ బాడీస్ ఎలక్షన్స్ అన్నీ కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకునే అవకాశాలు ఉంటాయి. మిగతా పక్షాలు కూడా గెలుచుకునే అవకాశాలు స్వల్పంగా ఉంటాయి. మరి వీళ్ళకి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించడం లేదు కాబట్టి మరి ఎట్లా ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్లకైతే ఇంకా పార్లమెంట్ తర్వాతనే ఉంటాయి ఎలక్షన్స్. వాళ్ళు కూడా ఒక రకంగా గందరగోళం అయోమయంలో ఉన్నారు. మరి అదే మరోపక్క ఇప్పుడు ఈ సర్పంచులు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ ప్రతి గ్రామం నుండి కూడా సర్పంచులు ఒక రకమైనటువంటి తీవ్ర నిరాశ, ఆందోళన, లేదంటే ఒక ఆసక్తిగా వాళ్ళు ఉన్నటువంటి విషయం మనం అందరం కూడా చూడవలసిన అవసరం ఉంటుంది. సాధారణంగా ఏంటంటే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్ నుండి తీసుకున్నప్పుడు ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, చైర్పర్సన్స్ కానీ, లేదనుకుంటే కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, చైర్పర్సన్స్ కానీ, మేయర్స్ కానీ, డిప్యూటీ మేయర్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్ లేదా అధికారంలో ఉన్న ప్రభుత్వానికి ఇంచుమించుగా వాళ్ళంతా కూడా వాళ్ళ కనుసన్నలోనే ఉంచుకునే ప్రయత్నం అధికార యంత్రాంగం అనేది చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు క్షేత్రస్థాయిలో ఒంటరి పోరాటం చేయలేరు కాబట్టి వాళ్ళు ఏ పార్టీల నుండి, కాంగ్రెస్ నుండి గెలిచినా, బీజేపీ నుండి గెలిచినా అత్యధిక శాతం మంది, ముఖ్యంగా కాంగ్రెస్ నుండి గెలిచిన వాళ్ళందరూ కూడా ఇటు బీఆర్ఎస్లో చేరిన సందర్భాలు మనం అనేకం చూసాం. అలాగనే కొంతమంది భారతీయ జనతా పార్టీ నుండి గెలిచిన వాళ్ళు కూడా అందరు కాకుండా కొంత శాతం మంది భరాసా ప్రభుత్వంలో చేరిన మాట వాస్తవము. అనేక చిత్ర విచిత్రాలు మనకు ఈ మున్సిపాలిటీ ఎలక్షన్స్లలో, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లలో చూసాం. ఎందుకంటే చాలా చాలా సందర్భాలలో అధికార పక్షానికి వాళ్ళకు మెజారిటీ లేకున్నా కూడా వాళ్ళు ఆ మున్సిపాలిటీలను కానీ ఆ కార్పొరేషన్లను కానీ కైవసం చేసుకున్నటువంటి విషయాలు, వాళ్ళు ఏ రకంగా మాయాజాలాన్ని సృష్టించారు. ఉదాహరణకి తుక్కుగూడ ఉంది, ఎక్స్ అఫీషియల్ ఓట్స్తో ఆ తుక్కుగూడ మున్సిపాలిటీని వాళ్ళు కైవసం చేసుకొని అది కోర్టుకు వెళ్ళిన సందర్భం మనం చూస్తాం. అలాగే రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీ కార్పొరేషన్స్లలో కూడా భరాసా ప్రభుత్వం ఉన్నప్పుడే ఎలక్షన్స్ కంటే ముందే ఒక సంవత్సరం ముందే ఒక పంచాయతీరాజ్ చట్టంలో వాళ్ళు ఈ మున్సిపల్ యాక్ట్, పంచాయతీరాజ్ చట్టం ఇవన్నీ ఏవైతే మార్పు చేర్పులు తీసుకొచ్చి 3 సంవత్సరాల వరకు అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశాన్ని అనేది అక్కడ ఎన్నికైనటువంటి లోకల్ బాడీస్లో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులకు ఇవ్వలేదు. ఎందుకంటే 3 సంవత్సరాల వరకు ఒకసారి ఎవరైతే అవుతారో వాళ్ళే ఉండేటట్టుగా వాళ్ళు ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. తర్వాత 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ తర్వాత అవిశ్వాసాలు సుమారుగా ఒక 60 to 70% అనుకోవచ్చు మనము అవిశ్వాస తీర్మానాలు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మళ్ళీ ఇమీడియట్గా మనకు ఎలక్షన్స్, కోర్ట్స్ ఎలక్షన్స్ రావడము, ఈ అధికార యంత్రాంగం ఒత్తిడికి తలొగ్గి వాళ్ళు కూడా ఈ అవిశ్వాస తీర్మానాలు అనేకం కూడా ఇప్పుడు హైకోర్టులో పెండింగ్లో ఉన్నందువల్ల ఇక ఇంచుమించుగా అవన్నీ కూడా అట్ట మూలకు పడిపోయినాయి. మరి ఇప్పటికి కూడా మొన్నటికి మొన్న ఒక 4-5 మున్సిపాలిటీలు, ఇటు జవహర్ నగర్ మున్సిపాలిటీ ఒకటి, అటు నల్గొండ మున్సిపాలిటీ ఒకటి, మిగతా కొన్ని రాష్ట్రంలో ఇంకా కొన్ని మున్సిపాలిటీస్లలో కూడా అవిశ్వాసాల తీర్మానాలు అనేది పెట్టడం జరిగింది. ఈ అధికార పక్షం అక్కడ కొన్ని చోట్ల పగా వేయడం కూడా జరిగింది. కాబట్టి మరి ఈ క్యాడర్ అంతా కూడా ఇప్పుడు ఎట్లా వాళ్ళకి, ఎందుకంటే ఈ ఎమ్మెల్యే ఎలక్షన్స్కి ఒక తీరు ఉంటుంది ప్రజల తీర్పు, పార్లమెంట్ ఎలక్షన్స్కి ఒక రకంగా తీర్పు ఉంటుంది, లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఒక రకంగా తీర్పు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అయోమయ స్థితి అనేది ఈ ప్రతినిధులంతా కూడా ఒక సర్పంచ్ కానివ్వండి, కౌన్సిలర్ కానివ్వండి, కార్పొరేటర్ కానివ్వండి, వాళ్ళు డిఫెన్స్లో ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే అధికారం కోల్పోయినటువంటి భరాసా ప్రభుత్వం ఎట్లాగో ఇప్పుడు 5 ఏళ్ల వరకు, అంటే ఈ సంవత్సరం చివరి వరకు ఎన్నికలు, పార్లమెంట్ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటిన్యూగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఇక్కడ కాంగ్రెస్ క్యాడర్ కూడా బలంగానే పనిచేస్తుంది కాబట్టి మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఏంటి అనేది చాలా మటుకు ఈ భరాసా నుండి ఎన్నికైనటువంటి, భరాసాలు చేరినటువంటి చాలామంది కూడా క్షేత్రస్థాయి ప్రతినిధులందరూ కూడా ఒక అయోమయం గందరగోళ పరిస్థితి అక్కడ నెలకొనుంది. వారు అత్యధిక శాతం మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సమయంలో వాళ్ళకి అత్యంత కీలక పాత్ర కూడా ఉంటుంది వాళ్ళకి. మరి వాళ్ళు ఏ ప్రభుత్వాన్ని, ఏ పక్షానికి వాళ్ళు ఏ మద్దతు ఇస్తారు అనేది కూడా అత్యంత కీలకమైన విషయమే. కాబట్టి ఈ గందరగోళం నుండి నా అంచనా ప్రకారం ఇప్పుడు సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కానివ్వండి, కౌన్సిలర్, కార్పొరేటర్లు కానివ్వండి, ఇప్పుడు వాళ్ళ మీద ప్రెషర్స్ అనేది ఏ రకంగా కూడా పనిచేయవు. అధికార పక్షంలో భరోసా లేదు కాబట్టి అత్యంత విశ్వసనీయ సమాచారం కానీ నాకున్న అవగాహన మేరకు కానీ ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఏదో రకంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అధికార పక్షానికి సహకరించే అవకాశాలు ఒక 60 to 70% వాళ్ళు వివిధ రూపాలలో ఉంటాయనేది నా విశ్వాసము, నా అభిప్రాయము, విశ్వాసం కాదు అభిప్రాయము. అదే రకంగా నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో వాళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి లబ్ధి పొందడానికి కానీ చూసుకొని వాళ్ళు ఈ అధికార పక్షానికి మద్దతు ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మరోపక్క భరాసా ప్రభుత్వం ఇప్పటికీ వాళ్ళు పార్లమెంట్ స్థాయిలో సమీక్షలు నిర్వహిస్తూ ఖచ్చితంగా మేము ఒక 8-10 సీట్లు గెలవాలనే ఒక ప్రయత్నం అనేది వాళ్ళు చేస్తున్నారు. సహజంగా రాజకీయాలలో ఈ ప్రయత్నాలు, ఈ పోరాటాలు సహజమైనప్పటికీ కూడా వాస్తవానికి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలలో కూడా సగం మంది పై చీలిక భరోసా ఎమ్మెల్యేలందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు అధినాయకత్వం పనితీరు మీద కానివ్వండి. ఎందుకంటే వాళ్ళు కూడా అవకాశం వస్తే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సన్నిధులై ఉన్నారు. మరి ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి, లేదా పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత చేరే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఆ పార్లమెంట్లో వచ్చే ఎన్నికల సీట్ల పరంపరను బట్టి ఆ చేరికలు అనేది ఉంటాయని అనుకోవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా వీళ్ళందరితో కూడా కలుపుకొని పార్టీలో చేర్చుకోవడం అనేది కొంత ఆలస్యం కావచ్చు. ఈ అంతర్గత ఒప్పందాల ద్వారా కూడా ఖచ్చితంగా వాళ్ళ మద్దతుతో సంపూర్ణంగా 12 సీట్లు గెలవాలని వాళ్ళ యొక్క ప్రయత్నం అనేది ఎంతవరకు నెరవేరుస్తుంది అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా 2018లో జరిగిన ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు 6 నెలల ముందే అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళడం ద్వారా పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే వాళ్ళకు పంచాయతీ ఎలక్షన్స్ లేదా ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్స్ నిర్వహించుకొని పార్లమెంట్ నిర్వహించుకునే అవకాశం వాళ్ళకు దొరికింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాంటి అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఒక టార్గెట్ఫుల్గా ఒక ఈ లోకల్ బాడీస్ అందరినీ కూడా చేర్చుకోవడానికి ఒక్కొక్క మున్సిపాలిటీలో, ఒక్కొక్క పంచాయతీలో, ముఖ్యంగా మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఒక రకంగా ఉంటుంది, చట్టాలు దానికి సంబంధించి ఒక రకంగా రూపొందించడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ మన పంచాయతీ ఎలక్షన్స్లలో సర్పంచులు వాళ్ళు స్వాతంత్రంగానే వివరించి వాళ్ళ ఇష్టానుసారం మారే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే అది పార్టీలకు అతీతంగా జరుగుతున్నప్పటికీ అవి ఇంచుమించుగా అవి పార్టీకి అనుబంధంగానే జరుగుతున్నట్టుగా మనకు కనబడుతుంది. కాబట్టి ఈ పరిస్థితి నుండి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ మరి వీళ్ళందరినీ ఏ రకంగా ప్రభావితం చేస్తుంది, ఎంతమంది ప్రభావితం అవుతారు క్షేత్రస్థాయి ఈ ప్రతినిధులంతా కూడా అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. చూస్తూనే ఉండండి G news peoples voice. నేను ఇంకా క్లుప్తంగా దీని మీద, ఈ యొక్క సబ్జెక్ట్ మీద పార్లమెంట్లో జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈ ప్రజాప్రతినిధులు, లోకల్ బాడీ ప్రజాప్రతినిధులు ఏ రకంగా ఏ పార్టీకి ఏ రకంగా ఎందుకు మద్దతు ఇస్తారు, మద్దతు ఎంతవరకు ఇవ్వబోతున్నారు, ఎవరు ఏ రకంగా ప్రభావితం చేస్తారు, దీని మీద నేను ఇంకా సంపూర్ణ ఆధారాలతో సహా నేను మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి.